యెహోషువతో ఈ మాట ప్రభు అయిన యెహోవా తెలియచెప్తూ ఉంటున్న మాట ఏంటంటే, ఇది నువ్వు ఒక్కరోజు చదవటం కాదు. ఎందుకు చదవాలి? దివారాత్రులు చదవాలన్నాడు. దివారాత్రులు చదువుతూ నువ్వు సిద్ధపడాలి అని ప్రభు వాక్యం చెప్తున్నాడు. దీన్ని నువ్వు చదువుతూ నీ మార్గములు వర్ధిల్లుతాయి అన్నాడు. దీన్ని చదివితే ఏమవుతుందంటే అండి, మన మార్గములన్నీ వర్ధిల్లుతాయి. ఎందుకంటే మనం అన్ని విషయంలో సిద్ధపడతాం కదా. మనము సిద్ధపడిన మనము ఎటువంటి పరిస్థితులు, అయ్యో నేను సిద్ధపడలేదండి, ఇది ఎలా చేయాలో నాకు తెలియదండి అని నాకు లేదు. ఎందుకంటే ముందుగానే ఈ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనం సిద్ధపరుస్తున్నాడు. ఈ వాక్యం మనతో మాట్లాడుతూ ఉండగా, అవును నేను ఇలా మాట్లాడాలి, నేను ఈ పని చెయ్యాలి, నేను ఇలా చెయ్యాలి అనే ఒక ఆలోచన కలిగినప్పుడు నీ మార్గములన్నీ కూడా వర్ధిల్లుతాయండి. ఇక్కడ ఇంకొక మాట అన్నాడు కదా, మొదట మనం చదివినప్పుడు, నీవు బోధింపక తప్పిపోవద్దు అన్నాడు. అంటే నువ్వు బోధించాలి అన్నాడు. ఎవరికి బోధించాలండి అని మనం చూస్తే ఇక్కడ జకరియా ఎలిజబెత్తులు ఎవరికి బోధించారు? యోహానుకి బోధించారు. యోహాను ఎవరు? తన కుమారుడు. తన కుమారుడికి ఎప్పుడు బోధిస్తూ ఉన్నాడు. ఆయన ఏ విధంగా యెహోవా జకరియాతో మాట్లాడాడు కదా, జకరియా నీకు ఒక కుమారుడు పుడతాడు, అతనికి యోహాను అని పేరు పెడతావు, ఆయన ఇలా వాడబడతాడు అని చక్కని మాటలు యెహోవా చెప్పాడు. అదే విధమైన మాటలు ఏదైతే తండ్రి అయిన యెహోవా జకరియాతో చెప్పారో, లేకపోతే ఎలిజబెత్ విన్నదో, ఆ మాటలు తన కుమారుడికి పదే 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 సార్లు ఆ మాటలు చెప్పినప్పుడు, ఆ విధంగా సిద్ధపరిచినప్పుడు ఆయన యేసు ప్రభు వారికి బాప్తీసం ఇచ్చే అంతటి వాడిగా ఆయన సిద్ధపరచబడటం అంటే చాలా ఆశ్చర్యము కాదండి. నా ప్రియమైన దైవ జనాంగమా, మీ పిల్లలు ఈ రోజును కూడా ఒక ఉన్నతమైన స్థితిలో ఎదిగితే నీకు ఎంత ఆశ్చర్యం అండి. అట్లాంటి ఆశ్చర్యమైన కార్యాలు మీరు చూడాలి అని అనుకుంటున్నట్లయితే మీరు కూడా మీ పిల్లల్ని సిద్ధపరచాలి.